అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి పద్నాలుగవ భాగం. రచయిత గీతాంజలి గారు. అమర్ ఇంటి దగ్గరగా రాగానే భూమికి మెసేజ్ చేసింది వైష్ణవి. ఆ మెసేజ్ని చూసి అన్ని సెట్టింగ్స్ ఇంకొకసారి చూసుకొని లైట్స్ అన్నీ ఆపేసి డోర్ వెనక్కి దాక్కుంది భూమి. కరెక్ట్గా ట్వెల్వ్ అయ్యేటప్పటికి డోర్ తీశాడు అమర్. భూమి ఫస్ట్ విష్ చేస్తే బాగుంటుందని ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది వైష్ణవి. హ్యాపీ బర్త్డే మామయ్య అని గట్టిగా అరిచి లైట్స్ వేసింది భూమి. ఓ my God Bujjamma అన్నాడు అమర్ ఆశ్చర్యంగా. హ్యాపీ బర్త్డే అమర్ అంది వైష్ణవి చిన్నగా నవ్వి. Thanks అన్నాడు అమర్. ఇద్దరు సైగలు చేసుకుంటూ నవ్వుకొని వెళ్ళారు అమర్ వెనుకే. ఇంత అర్ధరాత్రి ఒక్కతివే వచ్చావా? ఫోన్ చేస్తే నేను వచ్చేవాణ్ణి కదా అని అడుగుతుంటే సడన్గా అమర్ కళ్ళు మూసేసిద్ది భూమి. ఓయ్ ఏంటిది అన్నాడు అమర్. చూప్, కామ్గా ఉండు మిస్టర్ అమర్నాథ్. వీలైనంత కామ్గా ఉంటేనే నీకు మంచిది, లేదంటే నా సంగతి తెలుసుగా రఫాడించేస్తానంది భూమి. టడా సర్ప్రైజ్ అని అరిచింది కళ్ళు మీద నుండి చేతులు తీసేసి. ఆ అరేంజ్మెంట్స్ అన్నీ ఆశ్చర్యంగా చూస్తూ భూమి వైపు చూశాడు అమర్. నేను కాదన్నట్టుగా తలూపి వైష్ణవి వైపు కళ్ళు తిప్పింది. వెనక నుండి అమర్ చుట్టూ చేతులేసి I'm sorry మామయ్య అంది భూమి బాధగా. సారీనా, ఎందుకు అని అడిగాడు అమర్. నేను అసలు నీ బర్త్డే గురించే మర్చిపోయాను, సెల్ఫిష్ని కదా నేను. నేను హ్యాపీగా ఉన్నాను కానీ నీ గురించి పట్టించుకోలేదు, నిజంగా చాలా సారీ మామయ్య అని అంది. తన కన్నీళ్లు అమర్ షర్ట్ని తడిపేస్తుంటే చెయ్యి పట్టుకుని ముందుకు లాగాడు అమర్. వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇవ్వాలని కిందకి వెళ్ళిపోతూ ఉంటే వైష్ణవి చెయ్యి పట్టుకుని ఇక్కడ బయట వాళ్ళు ఎవరూ లేరన్నాడు అమర్. ఆ చిన్న మాటే అమర్ మనసులో తన స్థానాన్ని తెలియచేస్తుంటే చిన్నగా నవ్వింది అమర్ కళ్ళలోకి చూస్తూ. నీకు నేను గుర్తు రాలేదంటే అర్జున్ నిన్నంత బాగా చూసుకుంటున్నాడని అర్థం. దానికి నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు బుజ్జమ్మ. పెళ్ళయ్యాక అమ్మాయిల ప్రయారిటీస్ మారుతాయి. అందరికంటే భర్త ఇంపార్టెంట్ అవుతారు, ఆ తర్వాత పిల్లలు. అంత మాత్రాన పుట్టింటి మీద ప్రేమ తగ్గినట్ట నేనేమైనా అనుకుంటానా? ఇన్ఫ్యాక్ట్ నువ్వు అర్జున్తో అంత హ్యాపీగా ఉన్నందుకు చాలా సంతోషిస్తాను కానీ అన్నాడు అమర్. నిజంగా సారీ అంది భూమి. కొట్టేస్తాను మళ్ళీ సారీ అన్నావంటే అని తల మీద మొట్టికాయ వేశాడు అమర్. ఇలా కొట్టక అని తల మీద రుద్దుకొని పద కేక్ కట్ చేద్దాం అంది భూమి. ఇప్పుడేంటి చిన్నపిల్లలా ఈ కేక్ కటింగ్ అని అన్నాడు అమర్ ఇబ్బందిగా. కట్ చెయ్యవయ్యా స్వామి అని ఆకలి వేస్తోంది నాకు అంది వైష్ణవి టేబుల్ మీద పెట్టి ఉన్న పేపర్స్ వైపు చూపిస్తూ. వాటిని చేతుల్లోకి తీసుకున్నాడు అమర్. వాటిని చదువుతున్న అమర్ చేతులు వనకడం గమనించి తన చేతి మీద చెయ్యేసి చిన్నగా తట్టింది వైష్ణవి. వణుకుతున్న అమర్ చేతి మీద చెయ్యేసి ఓకే అన్నట్టుగా తట్టింది. ఇప్పుడు ఇది ఎందుకు ఇదంతా అని అడిగాడు అమర్. కలిసి చేద్దాం అనుకున్నాం కదా అమర్, మధ్యలో వదిలేస్తానా అని అడిగింది వైష్ణవి. కానీ ఇప్పుడు ఇదంతా అని ఏదో మాట్లాడుతుంటే అబ్బా ఆపు అమర్, ఇప్పుడు అవన్నీ ఎందుకు, కేక్ కట్ చేయి, ఆకలేస్తోంది నాకు అని అంది వైష్ణవి. ఏంటి మావయ్య అవి అని అడిగింది భూమి అయోమయంగా. భూమి చేతిలో ఆ పేపర్స్ పెట్టి పక్కకు వెళ్ళిపోయాడు అమర్.
ఆ పేపర్స్ చదువుతూ వావ్ మామయ్య కంగ్రాట్స్ అంది భూమి మెరిసే కళ్ళతో. లాస్ట్కి వస్తున్న కొద్దీ తన పేరు మీద కూడా షేర్స్ రాయడం చూసి నాకెందుకని అడిగింది ఆశ్చర్యంగా. అమర్కి సంబంధించిన ప్రతి దాంట్లోనూ నీకు కూడా భాగం ఉంది, అది నీ హక్కు, నువ్వు తీసుకోవాల్సిందే అని నవ్వింది వైష్ణవి. తనకి తీసుకోవడం ఇష్టం లేదు, అలాగని అదంతా అప్పుడు చెప్పి సీన్ చేయడం ఇష్టం లేదు భూమికి. అందుకే చిన్నగా నవ్వి ఊరుకుంది. మొత్తం సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత భూమిని లేట్ అయిపోయిందని కాబట్టి ఇక్కడే ఉండిపోమన్నాడు అమర్. సరే అని తన రూమ్లోకి పడుకోవడానికి వెళ్ళింది భూమి. కానీ తన రూమ్ తనది కాదని అన్నట్లుగా అక్కడ అస్సలు ఉండాలని అనిపించడం లేదు తనకి. అటు ఇటు తిరుగుతోంది కానీ నిద్ర పట్టడం లేదు. ఇంకా విసుగ్గా అనిపించి లేచి ఫోన్ తీసుకుంది భూమి. టైం రెండున్నర అవుతుంటే అర్జున్ రావడానికి ఇంకొక అరగంట ఉందని వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలనిపించి లేచి కిందకి వెళ్ళింది. వాకిట్లో అరుగు మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్న అమర్ వైష్ణవిలను చూసి మామయ్య అని చిన్నగా, రా బుజ్జమ్మ పడుకోలేదా నువ్వింకా అన్నాడు అమర్. లేదన్నట్లుగా తలూపి నేను ఇంటికి వెళ్ళిపోతానంది భూమి. ఇప్పుడా ఆశ్చర్యపోయాడు అమర్. అవునన్నట్టు తలూపి నేను కార్ని తీసుకెళ్ళి రేపు మార్నింగ్ నీ ఆఫీస్ టైంకి పంపించేస్తానంది భూమి. ఒక్కతివే ఎందుకు, నేను ఫ్రీగానే ఉన్నాను కదా, నేను డ్రాప్ చేస్తానులే పదా అన్నాడు అమర్. అని తన రూమ్కి వెళ్ళి తనకి ముఖ్యమైన వస్తువులు తీసుకొని బ్యాగ్లో పెట్టుకొని అమర్తో కలిసి బయలుదేరింది భూమి. ట్రాఫిక్ పెద్దగా లేకపోవడంతో త్వరగానే వెళ్ళిపోయారిద్దరు. ఏమైంది బుజ్జమ్మ, అంత డల్గా ఉన్నావు ఈరోజు? అర్జున్కి నీకు అంతా బాగానే ఉంది కదా అన్నాడు అమర్. ఏం లేదు మామయ్య, అర్జున్ గారు ఉండి ఉంటే బాగుండేదనిపిస్తోందంది. అర్జెంట్ వర్క్ కదా, అర్థం చేసుకో అన్నాడు అమర్. గుడ్ నైట్ మామయ్య, వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అంది. Thanks for making it so special అన్నాడు. మన మధ్యలో కొత్తగా thanks sorry ఎప్పటి నుంచి వచ్చాయి అంది నవ్వుతూ. ఆ ప్రశ్నకి ఇద్దరి దగ్గర సమాధానం లేకపోవడంతో మౌనమే సమాధానమైంది. లోపలికి రా మామయ్య అంది భూమి. ఈరోజు వద్దులే బుజ్జమ్మ, లేట్ అయ్యిందిగా, ఈసారి ఎప్పుడైనా వస్తాను, టేక్ కేర్ అన్నాడు అమర్. అర్జున్ వస్తాడని గార్డెన్లోనే వెయిట్ చేస్తూ కూర్చుంది. అర్జున్ కార్ కనిపించగానే సంతోషంలో ఉరకలు వేస్తూ పరిగెత్తింది కార్ దగ్గరికి. లోపల నుండి దిగుతున్న అర్జున్ చూస్తుంటే ఇన్ని గంటల తన ఒంటరితనానికి స్వస్తి పలుకుతూ అర్జున్ మీదకి దూకేసింది భూమి. తన ఫోర్స్కి ఒక్కడుగు వెనక్కి వేసి గట్టిగా పట్టుకున్నాడు అర్జున్. ఎప్పుడైనా తను కాస్త ముందు స్టెప్ వేయడం కానీ భూమి నుండి ఇదే ఫస్ట్ రియాక్షన్ అవడంతో ఆశ్చర్యపోయి ఇంకాస్త గట్టిగా పట్టుకున్నాడు అర్జున్. I miss you అంది భూమి అర్జున్ భుజం మీద తలవాల్చి. అప్పుడే వెళ్ళి వచ్చేసావా అని అడిగాడు అర్జున్ భూమిని రెండు చేతుల్లో ఎత్తుకొని లోపలికి తీసుకెళ్తూ. బోర్ కొట్టింది అంది ముద్దుగా. దింపండి నడుస్తాను, బాగా టైట్గా ఉన్నారంది అర్జున్ చెంప మీద చెయ్యేసి చిన్నగా నిమురుతూ. నువ్వేమీ నాకు బరువు కాదులే, పర్లేదు అన్నాడు అర్జున్ అలానే పట్టుకొని. ఎలా అయ్యింది మీ ట్రిప్, అర్జెంట్ మీటింగా అని అంటూ నాన్ స్టాప్గా ప్రశ్నలు వేస్తూనే ఉంది భూమి.
ఒక్క సెకండ్ భూమి వైపే తీక్షణంగా చూసి టక్కున భూమి బుగ్గ మీద ముద్దు పెట్టాడు అర్జున్. దెబ్బకి కామైపోయి ఆశ్చర్యంగా చూసింది భూమి. ఏంటి మీరు అంది చిన్నగా సిగ్గుపడుతూ. భూమిని మంచం మీద దింపి ఫ్రెష్ అయ్యి వచ్చాడు అర్జున్. మెయిడ్కి ఫోన్ చేసి అర్జున్కి జ్యూస్ తెమ్మని చెప్పి ఏసీని అడ్జస్ట్ చేస్తూ కూర్చుంది బెడ్ మీద. భూమికి వెనగ్గా కూర్చొని తల తుడుచుకుంటూ, బిజినెస్ మీటింగ్ అయ్యింది ఢిల్లీలో, డాడ్ వెళ్ళాలి, కానీ లాస్ట్ మినిట్లో నన్ను పంపించారు. నీకు చెప్దామని అనుకుంటే నెంబర్ లేదు బుచ్చి నీది, ల్యాండ్లైన్ కాల్ చేస్తే పడుకున్నామని చెప్పారు అన్నాడు అర్జున్. అర్జున్ తల నుండి తుంపర్లు తన మెద మీద పడుతుంటే వెనక్కి తిరిగి అర్జున్ చేతిలో నుండి టవల్ని తీసుకొని చీరని నాభి దగ్గర దోపుకొని తల తుడుస్తూ, నాకు మీరు అలా చెప్పకుండా వెళ్ళిపోతే చాలా బాధగా అనిపించింది, కానీ మీరు అలా వెళ్ళరని నాకు తెలుసు, కానీ ఏదో బాధలో అలా అడిగేశాను అని అంది భూమి. నీకు ఇచ్చిన గిఫ్ట్ చూసావా అన్నాడు అర్జున్. లేదు, మీరు ఇస్తేనే చూస్తాను అని అంది కళ్ళెగరేస్తూ. ఆహా తీసుకొనిరా అని అన్నాడు అర్జున్. మీరే తీసుకొని రండి అని అంది. ఓ ట్రెజర్ హంటా అని అన్నాడు నవ్వుతూ. చెప్పేస్తారా అలా? మరి వెళ్ళి వెతికి తీసుకొని రావాలి. మీరు the great Arjun Pratap Varma కదా, కనిపెట్టండి అంది కళ్ళు చక్రాల్లా తిప్పుతూ. అంతే అంటావా అన్నాడు అర్జున్ భూమిని లేపి ఒళ్ళో కూర్చోబెట్టి. అంతే అంది కళ్ళార్పుతూ. అయితే చెప్పనంటావు అన్నాడు అర్జున్ తన చేతి వేళ్లతో భూమి వేళ్ళని పెనవేసి. ఊహు అంది బుర్రని అడ్డంగా ఊపుతూ. పక్కనే పిల్లో కింద చేపెట్టి బయటకు తీసి చూపించాడు అర్జున్. హా ఏంటి మీరు అలా ఎలా కనిపెట్టేస్తారు? నేను అట్లీస్ట్ ఒక ఐదు నిమిషాలన్నా వెతుకుతారని అనుకున్నాను తెలుసా అంది భూమి ఉక్రోషంగా. నీ ఒంటి మీద పుట్టుమచ్చలు వెతకనా? అదైతే పెద్ద టాస్కే, నాకు తెలిసి ఒక ఫైవ్ ఇయర్స్ అయినా కంప్లీట్గా డెడికేట్ చేసేయాలన్నాడు అర్జున్ కొంటెగా. అర్జున్ మాట్లాడిన మాటలు ఫస్ట్ తనకి అర్థం కాక కొంతసేపు తీవ్రంగా చించింది భూమి పాప. ఆ అర్జున్ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని ఆశ్చర్యంగా అడిగింది కళ్ళు రెండు పెద్దవి చేసి చూస్తూ. ఆశ్చర్యంగా చూస్తున్న తన కళ్ళ మీద ముద్దు పెట్టి, నీకు తెలియంది ఏముంది బుచ్చి, అందరూ పెళ్ళైన వాళ్ళు చేసేదే, అనుకుని జరిగినా అనుకోకుండా జరిగినా పెళ్ళైతే జరిగింది కదా. నాకు ఎలాగో ఇప్పుడేమీ పనులైతే లేవు, కానీ నీకు కూడా నిద్ర రావడం లేదు కదా అన్నాడు భూమిని బెడ్ మీదకి చేర్చి తన మీదకి వాలిపోతూ. అర్జున్ చెయ్యి కరెక్ట్గా తన నడుము వంపులో చేరుతూ ఉంటే నుదుటన చెమట పట్టేసి భూమి నిద్రొస్తోంది నాకని గాబరాగా చెప్పింది. తన కంగారు చూసి నవ్వుకుంటూ తన మీద నుండి పక్కకి జరిగి భూమి నడుం చుట్టూ చెయ్యేసి మీదకి లాక్కున్నాడు అర్జున్. లాగడమే స్ప్రింగ్లా వచ్చి అర్జున్ భుజం మీద తలవాల్చి ఒక చెయ్యి అర్జున్ చుట్టూ వేసింది భూమి. ఓయ్ బుచ్చి గిఫ్ట్ చూడవా అన్నాడు అర్జున్. నాకు ఇచ్చిన వెంటనే చూసేయడం అలవాటు, ఎప్పుడో చూసేశానంది చిన్నగా నవ్వుతూ చెప్తూ. ఏమర్థమైంది ఆ గిఫ్ట్ని బట్టి అన్నాడు అర్జున్. అర్జున్ మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని, ఆ వాచ్లో వస్తున్న సౌండ్ మీ హార్ట్ బీట్ని రిప్రజెంట్ చేస్తోంది, మీరెక్కడ ఉన్నా నాతో ఉన్నట్టే ఉంటుంది అంతేనా అని అడిగింది ప్రేమగా. భూమి ముక్కు మీద ముద్దు పెట్టి అర్థమైందా నీకు అన్నాడు అర్జున్. ఎందుకు అర్థమవదు నాకు ఉక్రోషంగా అడిగింది. ఎందుకంటే నువ్వు భూమికవి కదా అని అన్నాడు అర్జున్. మీరెప్పుడు ఇంతే అని కోపంగా చూసి మొహం తిప్పేసింది భూమి. నిద్రలోకి జారుకున్న తర్వాత కూడా ముడివేసిన కనుబొమ్మల్ని చూస్తూ ఉంటే అమర్కి తనకి మధ్యలో భూమి మానసికంగా నలిగిపోతుందని అర్థమవడానికి ఎంతో టైం పట్టలేదు అర్జున్కి. భూమిని ఇంకాస్త తనలోకే పొదుముకుంటూ తల మీద ముద్దు పెట్టాడు అర్జున్. టైం పాస్ లేకపోతే నువ్వు ఇలాంటి పిచ్చి ఆలోచనలతోనే నీ మైండ్ అంతా కూడా తినేస్తాయి అని అనుకుంటూ ఇంక నీ బుజ్జి బ్రెయిన్కి అస్సలు రెస్ట్ ఇవ్వను బంగారం అని అనుకున్నాడు అర్జున్ చిన్నగా. ఎక్కడికి వెళ్ళొద్దన్నట్టుగా అర్జున్ షర్ట్ని పిడికిల్లో గట్టిగా బిగించి పట్టుకున్న భూమిని చూస్తూ రాత్రంతా ఇంత ప్రేమ చూపించేస్తావు, పొద్దున్నైతే చాలు కయ్యమని అరుస్తూనే ఉంటావు దెయ్యమని భూమి ముంగురుల్ని సవరిస్తూ ఇంత దగ్గరగా వచ్చాక మళ్ళీ దూరం వెళ్తే చంపేస్తానన్నాడు అర్జున్. వెళ్ళను అన్నట్టుగా నిద్రలోనే అర్జున్ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంది భూమి. భూమిని డ్రాప్ చేసి ఇంటికి వచ్చినప్పటికీ వాకిల్లోనే కూర్చొని అమర్ కోసం ఎదురు చూస్తోంది వైష్ణవి. ఎందుకు ఇదంతా? చాలా నెమ్మదిగా అడిగాడు తన పక్కనే కూర్చొని. నూటొకటోసారి అడుగుతున్నావు అమర్, ఇదే ప్రశ్న అంది వైష్ణవి. మరి ఆ ముందు వంద సార్లు ఎందుకు నువ్వు నిజం చెప్పడం లేదని సూటిగా అడిగాడు అమర్. నిజం? నిజమేంటి అమర్? తత్తరపడుతూ అడిగింది. ఇన్ని రోజుల తర్వాత నువ్వు మళ్ళీ కనిపించడం, మన గోల్స్ అన్నీ కూడా మళ్ళీ కొత్తగా తీసుకొని రావడం, ఇదంతా నేను ఏమీ లేకుండానే మిగిలిపోకూడదు అనే కదా అని అడిగాడు అమర్ వైష్ణవి వైపే సూటిగా చూస్తూ. చా, దానికి దీనికి సంబంధం ఏంటి అమర్? అన్నయ్య స్టార్టప్ కంపెనీలని ప్రొడ్యూస్ చేయాలని అనుకుంటున్నాడు. వేరే ఎవరో ఎందుకు, నాకు మన కాన్సెప్ట్ ఏంటో తెలుసు కదా, అది ఎంత సక్సెస్ అవుతుందో కూడా నాకు బాగా తెలుసు. అందుకే నేనే రిఫర్ చేశాను. అయినా నేనేమీ త్యాగం చేయడం లేదు, కలిసి ఎదుగుదాం అంటున్నాను అంతే కదా అంది వైష్ణవి. తనకంత కన్వీనియన్స్గా అనిపించకపోయినా ఇంకేం మాట్లాడాలో అర్థం కాక వదిలేశాడు అమర్. అమర్ నమ్మలేదని అర్థమవుతుంటే సో సారీ అమర్, ఇంతకంటే నీకు ఇప్పుడేం చెప్పలేను అనుకుంది. అయినా బాగా లేట్ అయింది కదా, పడుకోవాల్సిందన్నాడు అమర్. గుడ్ నైట్ అని అమర్ని హక్ చేసుకొని నీ సంతోషాలన్నీ వెనక్కి వచ్చేస్తాయి అమర్, వాటికి కొంచెం టైం ఇవ్వని నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయి రూమ్ డోర్ వేసుకుంది. సంతోషం అలాంటి పదాలు నాకు పోయి ఇరవై ఏళ్ళు అవుతోంది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేసేది ఏముందిలే అని అనుకున్నాడు అమర్. ఏయ్ బుచ్చి లే అని అరిచాడు అర్జున్. పోండి మీరు, పొద్దు పొద్దున్నే గోల, రాత్రి అసలుకే లేటుగా పడుకున్నాను కదా అని అంది బోర్లా తిరుగుతూ. నువ్విప్పుడు లేస్తావా లేకపోతే నీ మీద నీళ్లు వంపేయినా సీరియస్గా అడిగాడు అర్జున్. అబ్బా ఏమైంది అర్జున్ గారు మీకు? కళ్ళు నులుముకుంటూ తన చేతులు పట్టుకొని కళ్ళల్లో నుంచి చిన్నగా ఊది పద అని అన్నాడు. ఎక్కడికి అని అంది భూమి ఆశ్చర్యంగా. జాగింగ్కి అని అన్నాడు అర్జున్. నిద్రమత్తు పూర్తిగా వదిలేసి కళ్ళు తెరిచి చూస్తే ట్రాక్లో జాగింగ్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నాడు అర్జున్. మీరు వెళ్ళండి, నేను రాను, పడుకుంటాను కాసేపు అంది బెడ్షీట్ని మొహం మీద వరకు కప్పుకుంటూ. కొంతసేపటి వరకు అర్జున్ నుండి రియాక్షన్ లేకపోవడంతో వెళ్ళిపోయాడనుకొని కళ్ళు మూసుకుంది ప్రశాంతంగా. అలా మూసుకొని రెండు నిమిషాలు కూడా అవ్వకుండా శరీరం గాల్లో ఎగురుతున్న ఫీలింగ్ రాగానే అయ్య బాబోయ్ చచ్చిపోతున్నాను నేను అని అరిచింది గట్టిగా కళ్ళు తెరిచి. చూసేసరికి అర్జున్ చేతుల్లో ఉంది తను. చచ్చిపోలేదా నేను? అమాయకంగా అడిగింది అర్జున్ మొహాన్ని తడుముతూ. చంపేస్తాను ఇంకొకసారి నీ నోటి నుండి ఇదే మాట వింటే అన్నాడు అర్జున్. అర్జున్ మెడ చుట్టూ చేతులేసి ఎక్కడికి అని అడిగింది. తను అడిగిన నెక్స్ట్ సెకండ్ బాత్ టబ్ వరకు తీసుకెళ్లి పడేనా అని అడిగాడు కళ్ళెగరేస్తూ. దేవుడా నా నడుము ముక్కలైపోతుంది అర్జున్ గారు భయంగా చెప్పింది. ఎక్కడ చెప్పినంత పని చేసేస్తాడేమో అని భూమి. మరి బుద్ధిగా దిగి ఫ్రెష్ అయ్యిరా, జాగింగ్కి వెళ్దాం అని అన్నాడు. వస్తాను, మీరు నన్ను ముందు జాగ్రత్తగా దింపండి అని అంది భూమి భయంగా అర్జున్నే ఇంకాస్త గట్టిగా పట్టుకొని. ఇప్పుడు ఈ జాగింగ్లు ఇవన్నీ నాకెందుకు అర్జున్ గారు అని అంది ఆవలిస్తూనే. నేను మాత్రమే అందంగా ఉండి నువ్వు ఆంటీలాగా అయిపోతే ఏం బాగుంటుంది చెప్పు, అందుకే నా జాగ్రత్తలో నేను ఉందామని అన్నాడు అర్జున్. ఛా, మీరెప్పుడైనా అడిగిన ప్రశ్నకి సమాధానం ఇచ్చారా? నాకు ఒళ్ళు కుదరక ఉండక అన్నీ అడుగుతాను కానీ అంటూ హుడీని నెత్తి మీద వరకు కప్పుకొని చేతులు చెంప కానించుకుంటూ నడుస్తోంది. నడవడానికి కాదు నిన్ను తీసుకొచ్చింది సీరియస్గా చెప్పాడు అర్జున్. నడవలేదు నేను అని ఆల్మోస్ట్ పరిగెడుతూనే చెప్పింది. పార్క్ చుట్టూ మూడు రౌండ్స్ వేసి నించున్నాడు అర్జున్. ఇంకొక రౌండ్ అని మాత్రం చెప్పకండి బిక్కమొహం వేసి అడిగింది. చెమటలు పట్టేసి మొహమంతా జుట్టు అంటుకుపోయి ఊపిరి బలంగా తీసుకుంటున్న భూమిని చూడగానే చాలా నవ్వొచ్చేసింది అర్జున్కి. డ్రైవర్కి ఫోన్ చేసి కార్ తీసుకొని రమ్మని చెప్పి అక్కడే ఉన్న కాఫీ షాప్ నుండి కాఫీ తెప్పించిచ్చాడు భూమికి. రోజు ఇంతసేపు పరిగెడతారా ఆశ్చర్యంగా అడిగింది. ఫైవ్ రౌండ్స్, నువ్వు వెళ్ళిపో, నాకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి, నేను కంప్లీట్ చేసొస్తానన్నాడు అర్జున్. నేను రెడీ చెయ్యాలా ఆశ్చర్యంగా అడిగింది. ఏం వంట రాదా నీకు వెటకారంగా అడిగాడు అర్జున్. నాకెందుకు వంట రాదు? ఓ హలో, పదేళ్ళుగా వండుతున్నాను తెలుసా? మా కాలేజ్లో హాస్టల్లో ఎన్నిసార్లు బిర్యానీ చేశానో తెలుసా మీకు అని అడిగింది కళ్ళెగరేస్తూ. అది నువ్వు చెప్పుకోకూడదు బంగారం, నీ వంట తిని మేము చెప్పాలమాట అని అన్నాడు అర్జున్. చెప్పడమేంటి అని అడిగింది భూమి. నేను చేసిస్తే తప్ప ఇంకేం తినను అని మీరే అంటారు చూడండి అంది కాన్ఫిడెంట్గా. ఆహా అంతుందా, సూపర్, అయితే వెళ్ళి మరి ఇంకా స్టార్ట్ చెయ్యి అని అన్నాడు అర్జున్. కథ ఇంకా ఉంది. మరి భూమి తన మనసులో అర్జున్ ఉన్నాడని గ్రహిస్తుందా? అర్జున్ తనని ఇంతకు ముందు నుంచే ప్రేమిస్తున్నాడన్న విషయం భూమికి చెప్తాడా? మరి అమర్కి వైష్ణవి మనసులో ఉన్న మాట తెలుస్తుందా? మరో పక్క వరుణ్ మనసుని ఐశ్వర్య అర్థం చేసుకుంటుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.